Hi friends, welcome to my channel Sumathi.P mini vlogs. చూసారు కదా తమ్నేలు, ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ పొడిని తయారు చేయబోతున్నాను. ఇది నెలలో 1-2 సార్లు అయినా నేను మా పిల్లల కోసం చేస్తానండి. ఇది మీరు తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, పిల్లలకి చాలా హెల్దీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి తెల్ల నువ్వులు అండ్ పల్లీలు, బెల్లము, జీడిపప్పు, బాదం పప్పులు తీసుకున్నానండి. ముందుగా ఒక బాండి తీసుకొని స్టవ్ వెలిగించి దానిపైన నువ్వులు వేయండి. ఎటువంటి నూనె కూడా వేయొద్దు, మొత్తం డ్రైగానే వేయించండి. నువ్వులు వేయించుకున్నాను. తర్వాత పల్లీలు కూడా వేయించుకు పెట్టుకున్నానండి. పల్లీలు మీ ఇష్టమైతే పొట్టు తీసుకోండి, లేకపోతే లేదనమాట, మీ ఇష్టం అది. నేనైతే పొట్టు తీయట్లేదు. తర్వాత బాదం పప్పు కూడా వేయించి పెట్టుకున్నాను. తర్వాత జీడిపప్పులు కూడా వేయించుకున్నానండి. జీడిపప్పులు కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోండి, అది కొంచెం ఫ్యాట్ ఉంటుంది కాబట్టి తక్కువ క్వాంటిటీ తీసుకోండి. మిగతావన్నీ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వండి. ఈలోపు మనం బెల్లం ఉంది కదా, బెల్లం తురుముకుందాము. ఒక 2 ఇలాచీలు కూడా వేసుకోండి. ఈ ఇలాచీలు కొంచెం ఫ్లేవర్ కోసం, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్. చూసారు కదా, ఇలా వేయించుకొని చక్కగా ఓ పక్కన పెట్టుకొని చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. బెల్లాన్ని తురుముకోవాలి. షుగర్ మాత్రం వేయనండి, నేను బెల్లమే వేస్తాను. బెల్లం కూడా చక్కగా తురిమి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోండి. మొత్తం ఒకేసారి వేయొద్దు, పిండిని మెత్తగా కూడా వేయొద్దు, కొంచెం బరకగా వేయండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవడమే. నేను సగం పిండి వేసానండి. మళ్ళీ సగం పిండిలో మిగతా మనం తురిగి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, అది వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. అచ్చం బెల్లం వేయకుండా కొంచెం పిండి కూడా వేస్తే బాగా ఉంటుంది. మిక్సీ కొంచెం తిరిగిద్ది అనమాట అది. సో ఈ పొడి కొంచెం ఉండలుండలుగా అవుతుంది కదా బెల్లము, అయిన తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా ఆ బెల్లం తురుముకున్న అదంతా పిండిలో కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్లం అంతా పిండికి పట్టాలి కదా, సో స్వీట్నెస్ అంతా దానికి పడితే బాగుంటుంది. తినేటప్పుడు కూడా ఫ్లేవర్ మనకు మంచిగా తెలుస్తుంది. అండ్ నువ్వుల ఫ్లేవరు, పల్లీల ఫ్లేవరు ఖచ్చితంగా తెలుస్తుంది. బరకగా వేయండి, మరి మెత్తగా వేయకండి. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్టీల్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. ఒక 1 వీక్ దాకా ఉంటుంది, ఏం కాదు, చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు కొంచెం నెయ్యి కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలకు మాత్రం చాలా హెల్దీ అండి ఇది. ఇలా ఒక కంటైనర్ తీసుకొని అందులో స్టోర్ చేసుకోవడమే. మా పాప వచ్చింది, మా పాపకి వేసి పెడుతున్నాను చూడండి. కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇలా తినేటప్పుడు మాత్రం నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ రెసిపీని మీకోసం ఈ వీడియో ద్వారా చూపించాను అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
మా పాపకు చాలా ఇష్టం, మా చిన్న పాపకి, అందుకే చేశాను. విడివిడిగా ఇస్తే ఐటమ్స్ ఏవి తినరండి. బాదాంలు సరిగ్గా తినరు, ఏ ఇచ్చినా సరిగ్గా తినరు. ఇలా పొడి చేసి పెడితే ఖచ్చితంగా ఇష్టంగా తింటారనమాట. ఉండలు కూడా చేసుకోవచ్చు నచ్చితే, నెయ్యి వేసుకొని, అలా కూడా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి. Bye, thanks for watching.